పార్లమెంటు కౌంటింగ్లో ప్రత్యర్థులకు దిమ్మ తిరిగే విధంగా ఈ యొక్క మంతిని నియోజకవర్గ ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే పెద్దపల్లి పార్లమెంటు మీద అనేక రూమర్లు లేపినప్పటికీ కూడా ఈ యొక్క నియోజకవర్గం, ఈ యొక్క పార్లమెంటు ప్రజలు ఐకమత్యంతో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించినందుకు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా మంతిని నియోజకవర్గ ప్రజలకు, అందులో మాకు ప్రతి ఎన్నికల్లో చేదోడు వాదోడుగా ఈ యొక్క మంతిని నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా కాటారం మండలాన్ని టార్గెట్ చేసుకుంటూ వారి పబ్బం గడుపుతున్నటువంటి నాయకులు ఎన్ని హామీలు ఇచ్చినా, ఎంతమంది వచ్చి ఇక్కడ అనేక ప్రలోభాలకు గురిపెట్టినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీతోనే కాటారం మండలం అభివృద్ధి, మరీ ముఖ్యంగా శ్రీధర్ బాబు గారితోనే ఈ యొక్క కాటారం మండలం మరియు మంతిని నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని గతంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి కాటారం మండల కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, మరియు ముఖ్యంగా కాటారం మండల ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కాటారం మండలంలో పదే పదే గొప్ప నాయకులమని చెప్పుకుంటున్నటువంటి కాటారం మండల ప్రత్యర్థి నాయకులకు ఈ యొక్క చెప్పబెంటు లాంటిది. ఇప్పటికైనా మీ యొక్క వ్యవహార శైలి మార్చుకొని ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ముందుకెళ్లాలి తప్పి ఎత్తు తెల్లారులేస్తే గౌరవ శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారిని తిట్టుకుంటా మీ యొక్క పబ్బం గడుపుకుందామని చూసుకుంటుంటే రానున్న రోజుల్లో కూడా మీరు ఏ పార్టీలో ఉండి పూటకో పార్టీ మార్చి మీరు ఏ పార్టీలో ఉండి ప్రజల దగ్గరికి వెళ్ళినా ప్రజలు ఇదే విధంగా మీ గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇప్పటికైనా మీ వ్యవహార శైలి మార్చుకోండి. రానున్న రోజుల్లోనైనా ప్రజలకు సేవ చేయండి. గౌరవ శ్రీధర్ బాబు గారు చేస్తున్నట్టు అభివృద్ధిని స్వాగతించండి. కళ్ళు మూసుకుపోయి తిరుగుతున్నటువంటి ఈ యొక్క కాటారం మండలానికి సంబంధించిన కొంతమంది నాయకులు ఈ రోజు కాటారం మండలంలో ఎంతో పెద్ద మెజార్టీ తెస్తా అని గొప్పలు చెప్పుకుంటూ తిరిగినటువంటి నాయకులకు ఇది ఒక చెప్పబెట్టు లాంటిది. ఈ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్లో 7,000 పైకి చిలికి ఇచ్చినటువంటి కాటారం మండల ప్రజలు ఈ రోజు శ్రీధర్ బాబు గారు ఈ యొక్క 3 నెలల కాలంలోనే ఈ యొక్క కాటారం మండలానికి అనేక విధాలుగా నిధులు తీసుకొచ్చి మండలంలో అనేక అభివృద్ధి పనులు తీసుకువచ్చిందని గుర్తించి ప్రజలు ఎమ్మెల్యే ఎలక్షన్లో కంటే ఒక 1000-1500 పైచిలుకు ఓట్లను పెంచి ఈ యొక్క కాటారం మండలం శ్రీధర్ బాబు గారి దుద్దుల కుటుంబానికి అడ్డా అని మరొకసారి నిరూపించినటువంటి కాటారం మండల ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, రానున్న ఎన్నికల్లో మా నాయకులు చెప్పినట్టు ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సైనికుల్లా పనిచేసి స్థానిక ఎలక్షన్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే దిశగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని, అదేవిధంగా ప్రత్యర్థులకు ఓట్లు డిపాజిట్ కాదు నిలబడాలంటే కూడా భయం పుట్టే విధంగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ గౌరవ శ్రీధర్ బాబు గారి, శ్రీనుబాబు గారి ఆదేశాల మేరకు రానున్న రోజుల్లో ఈ యొక్క కాటారం మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో తీసుకువెళ్లే విధంగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ పెద్దల సూచనల మేరకు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్క గడప గడపకు ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.